డార్లింగ్, చంద్రముఖి, తూనీగా తూనీగా, మిస్టర్ ప్రేమికుడు, నేను వస్తున్నా, రంగరంగ వైభవంగా వంటి సినిమాల్లో తండ్రి పాత్ర పోషించిన నటుడు ప్రభు గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అరవై ఆరేళ్ల వయసు కలిగిన ఈయన ఎక్కువగా తెలుగు, తమిళ, మలయాళం, హిందీ భాషల్లో కూడా ఎన్నో చిత్రాల్లో నటించారు. అద్భుతమైన నటనతో అందరినీ ఆకట్టుకున్న ఆయనకు ఇద్దరు పిల్లలు. ముందుగా కొడుకు పుట్టగా ఆయన విక్రమ్ ప్రభు ప్రస్తుతం హీరోగా పలు చిత్రాలు చేస్తూ ఉన్నాడు. ఇక రెండవ ఆమె కూతురు పేరు ఐశ్వర్య ప్రభు. ఇక నేడు ఆమె వివాహంతో వార్తల్లో నిలిచారు ప్రభు. ప్రభు గారి గురించి క్లుప్తంగా కొన్ని విషయాలతో పాటు ఐశ్వర్య గురించి మరిన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. తమిళ్లో ఎంజీఆర్ తర్వాత అంతటి పేరున్న స్టార్ శివాజీ గణేశన్. ఆయన మాట, హావభావాలు ఇవన్నీ మన ఎన్టీఆర్ లెవెల్లో ఉంటాయి. తెలుగు సినిమాకి ఎన్టీఆర్ ఏనార్లు ఎలా రెండు కళ్ళు, తమిళనాట ఎంజీఆర్, శివాజీ గణేశన్ తమిళ సినిమాకి రెండు కళ్ళు. ఇక ఆయన కుమారుడే ప్రభు. ఈయన లావుగా ఉన్న నటనతో మెప్పించారు. ఈయన హీరో, ప్రొడ్యూసర్ మాత్రమే కాదు, బిజినెస్ మ్యాన్ కూడా. ఈయన కుమారుడు విక్రమ్ ప్రభు మొదట నటుడిగా బాగా ఎదుగుతున్న సమయంలో డైరెక్టర్ గా మారి నటుడిగా, దర్శకుడిగా కూడా రాణిస్తున్నారు. ఇక ప్రభు కెరియర్ లో అతి పెద్ద హిట్ గా చిన్న తంబిని చెప్పుకోవచ్చు. ఈ చిత్రం రీమేకే వెంకటేష్ నటించిన చంటి చిత్రం. ఈయన మొదట ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ లో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా కూడా పనిచేశారు. ఆయన అంకుల్ విసి షణ్ముఖం నిర్మాత కావడంతో ఆయన ప్రొడక్షన్ హౌస్ లోనే పనిచేసి మేకింగ్ పట్ల కూడా అవగాహన పెంచుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో బాలీవుడ్ హిట్ మూవీ కాళీచరణ్ కి తమిళం రీమేక్ గా సీనియర్ రాజన్ దర్శకత్వంలో వచ్చిన శనిగలి చిత్రంతో హీరోగా పరిచయమయ్యారు. మొదట్లో ఆయన చేసిన ముప్పై చిత్రాల్లో పంతొమ్మిది చిత్రాలు ఆయన తండ్రి శివాజీ గణేశన్ తోనే పనిచేయడం విశేషం. రజనీకాంత్తో గురుశిష్యన్ చిత్రం చేశారు. తర్వాత మణిరత్నం దర్శకత్వంలో కార్తిక్తో కలిసి మల్టీ స్టారర్గా వచ్చిన తమిళ అగ్ని నక్షత్రంలో నటించారు. ఇదే చిత్రం తెలుగులో ఘర్షణగా డెబ్బై సంచలన విజయాన్ని సాధించి ప్రభుకి తెలుగునాట కూడా గుర్తింపు తెచ్చింది. ఆ తర్వాత కె బాలచంద్ర గారి దర్శకత్వంలో డ్యూట్ కూడా తెలుగులోకి అనువాదమైంది. ప్రియదర్శన్ దర్శకత్వంలో వచ్చిన కాలాపాని చిత్రంలో మోహన్ లాల్తో కలిసి నటించారు. బాలీవుడ్ మున్నాబాయి సిరీస్ లో భాగంగా వచ్చిన వసూల్ రాజా ఎంబీబీఎస్ చిత్రంలో కమల్ హాసన్ తో చేశారు. మణిరత్నం రావణ్, ఐశ్వర్య ధనుష్ల త్రీ చిత్రాలు చేశారు. ఇక ఈయన పునీత అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. వీరికి విక్రమ్ ప్రభు, ఐశ్వర్య ప్రభు సంతానం. ప్రభు కుమార్తె ఐశ్వర్య ప్రభుకు గతంలోనే ఓ వివాహం జరిగింది. తమ దగ్గర బంధువైన కునాల్ అనే వ్యక్తిని రెండు వేల తొమ్మిదిలో వైభవంగా పెళ్లి జరిపించారు నటుడు ప్రభు. ఆ తరువాత భర్తతో పాటు అమెరికా వెళ్లిపోయి అక్కడే స్థిరపడిపోయింది. కానీ ఆ తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, విభేదాలు తలెత్తడంతో విడాకులు తీసుకున్నారు. ఆ తరువాత నుంచి ఐశ్వర్య ఇండియాలోనే ఉంటుంది. తండ్రి వద్దే ఉంటూ కాలం గడుపుతుంది. అయితే తన సోదరుడు విక్రమ్ హీరోగా వచ్చిన తాజా చిత్రం ఇరుకప్ప పుట్టు అన్న సినిమా షూటింగ్ సమయంలో ఐశ్వర్య కూడా అప్పుడప్పుడు అక్కడికి వెళ్లేది. ఈ క్రమంలోనే ఆ సినిమా డైరెక్టర్ ఆదిక్ రవిచంద్రన్తో ఆమె స్నేహం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. ప్రస్తుతం వీరిద్దరూ పీకల్లోతు ప్రేమలో పడ్డారు. అంతేకాదు, వీరి ప్రేమ గురించి ఐశ్వర్య ఇంట్లో కూడా చెప్పి ఒప్పించిందట.
ఈ క్రమంలోనే కూతురు ప్రేమ విషయం తెలుసుకున్న ప్రభు కూడా పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలాగే డైరెక్టర్ రవిచంద్రన్ తల్లిదండ్రులు కూడా ఈ పెళ్లికి ఓకే చెప్పారు. ఇక డైరెక్టర్ అధిక్ రవిచంద్రన్ విషయానికి వస్తే ఇతడు త్రిష ఇల్లనా నయనతార సినిమాతో దర్శక రచయితగా సినీ కెరియర్ ను ఆరంభించారు. దబాంగ్ త్రీ అనే బాలీవుడ్ సినిమాకు రచయితగాను పనిచేశారు. ఇటీవలే మార్క్ ఆంటోనీ సినిమాతో కోలీవుడ్ కు బ్లాక్ బస్టర్ హిట్టును అందించాడు. ఇందులో విశాల్, ఎస్ జె సూర్య నటించగా బాక్సాఫీస్ వద్ద వంద కోట్లను కలెక్ట్ చేసి రికార్డును క్రియేట్ చేసింది. ఈ డైరెక్టరే కే థర్టీన్, నేర్కొండ పార్వై, కోబ్రా సినిమాలలో అతిథి పాత్రల్లో కూడా నటించారు. ప్రస్తుతం ఈ డైరెక్టర్ అజిత్ తో ఓ సినిమా చేయనున్నట్లు టాక్. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్న ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.